హాయ్ అండి, welcome to my channel. అరటిపండు మామూలుగా సహజంగా అరటిపండు తినేస్తాము, తొక్క బయట విసిరేస్తాం కదండి. కానీ అరటిపండు తొక్కే మన ఇంట్లో దాచుకొని అరటిపండు విసిరేసినా నష్టం లేదు. ఎందుకంటే తొక్క మాత్రం అస్సలు విసిరద్దండి. దాంట్లో ఉన్నాయి కనుక మీకు తెలిస్తే ఇక మీదట తొక్క అస్సలు బయటపడేయరు. ఆ తొక్కను ఒకటి తీసుకోండి. తీసుకొని అరటిపండు ఎలాగో మనం పడేయం, తినేస్తాం, తినేసేయండి. ఈ విధంగా తినేసిన తర్వాత అరటిపండు తొక్కని ఒక రెండు తొక్కలు ఉంటాయి కదా, అది అటొకటి ఇటొకటి రెండు నేను చెప్పిన విధంగా మీరు చేయండి. బ్లడ్ షుగర్స్ లెవెల్స్, ఆ తర్వాత బీపీ, ఆ తర్వాత మోకాళ్ళు కీళ్ళ వాతం, అంటే మోకాళ్ళ నొప్పులు, నడవకుండా ఉంటారు చూసారా వాళ్ళు, కిడ్నీలో రాళ్ళు, ఒకటి కాదండి ప్రతి దానికి ఇది ఉపయోగపడుతుంది. నిజంగా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇందులో వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు, మీరు అసలు భయపడొద్దు, భయపడే అవసరమే లేదండి. అరటిపండు పక్కన పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నవి దాల్చిన చెక్క, అంటే కొంచెం పెద్దవి మా ఇంట్లో ఉన్నాయి, అంటే మేము పెద్దవి తెచ్చుకుంటాం అనమాట. అవి ఇప్పుడు చెక్క ఏదైనా పర్వాలేదు, దాల్చిన చెక్క, కానీ బయట కొన్న దాల్చిన చెక్క పొడి మాత్రం వెయ్యొద్దండి దయచేసి. దాల్చిన చెక్క మాత్రమే తీసుకొచ్చి ఇంట్లో మిక్సీ పట్టుకోండి. చెక్క పొడి మాత్రం బయట నుంచి తెచ్చి మాత్రం వేయొద్దు. మీరు ఈ రెసిపీ చేయకపోయినా పర్వాలేదు, కానీ బయట నుంచి తెచ్చి మాత్రం పొడి మాత్రం వేయొద్దు ప్లీజ్ అండి. ఇలా పొడిని మనం తయారు చేసుకున్నాం కదా, ఇలా తయారు చేసుకున్న పొడి పక్కన పెట్టుకోండి. ఈ అరటిపండు తొక్కలు 2 తొక్కలు నేను తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా మనం ఏం చేయాలంటే పైన ఇంకేమైనా తెల్లగా ఉంటే అవన్నీ తీసేసి ఈ రెండు తొక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. తొక్కలు అని తీసి పారేయకండి, దీంట్లో చాలా చాలా విలువైనవి ఉన్నాయండి. బంగారం కాదు, విలువైంది. మన ఆరోగ్యం మనకు విలువైంది. దాంతో ఈ తొక్కతో మనం చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చండి. నడవలేని వాళ్ళు కూడా నడుస్తారు, అంటే ఇప్పుడిప్పుడే మెట్లు ఎక్కలేని వాళ్ళైనా కానీ ఎక్కుతారు. చాలా మంచి ఉంటుంది రెసిపీ ఇది. ఈ ముక్కలన్నీ మీరు ఒక గిన్నెలో వేసుకోండి. ఒక స్పూన్ వరకు దాల్చిన చెక్క పొడి మనం తయారు చేసుకున్నాం కదా, ఆ పొడి వేసుకోండి. నీళ్ళు 2 కప్పుల వరకు నీళ్ళు పోసుకోండి. ముందే మీరు చూసుకోవచ్చు, 2 కప్పులు నీళ్ళు పోసుకొని, ఈ 2 కప్పులు ఎందుకు పోయానంటే 1 కప్పు నీరు అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి, అందుకని. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకులు 5 వేసుకోండి, చిన్న చిన్నవి బిర్యానీ ఆకులు తెలుసు కదండి, అవి వేసుకున్న తర్వాత నీళ్ళు కొద్దిగా, అంటే మీరు మంట హైలోనే పెట్టండి, మీరు దగ్గరే ఉంటారు కదా, మంట హైలోనే పెట్టుకోండి. మరుగుతూ ఉంటాయి, కెర్లుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇప్పుడు బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత మిరియాలు ఒక 10 వరకు వేసుకోండి, చిన్న చిన్నయే కదా, 10 వరకు మిరియాలు వేసుకోండి. ఆ తర్వాత లవంగాలండి, ఇప్పుడు వేసేది నేను లవంగాలు కూడా ఒక 10-15 వరకు వేసుకోండి.
లవంగాలు వేసిన తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు ప్యాకెట్ పసుపు అయితే మాత్రం మీరు అస్సలు వేయకండి. ఇందాక చెప్పాను కదా దాల్చిన చెక్క పొడి కూడా బయట నుంచి తెచ్చి వేయొద్దు అని. అలాగే పసుపు కూడా బయట నుంచి తెచ్చి అస్సలు వేయకండి. చిటికెడు పసుపు, మన ఇంట్లో మంచి కొమ్ముల పసుపు ఉంటే వేయండి, లేదంటే వద్దు, వేయొద్దు, అంతే. చిటికెడు వేయండి. కొమ్ముల పసుపు ఉంటే చిటికెడు వేసుకోండి. అది వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలపండి, అన్నీ కలిసేలాగా. మంట హైలోనే పెట్టుకోండి. నీళ్ళు బాగా కెర్లిపోయినాయి అనుకున్నప్పుడు మంట మీడియంలో పెట్టండి, సిమ్లో ఏం పెట్టవసరం లేదు. ఒక కప్పు అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మరిగించుకొని ఒక కప్పు అయిన తర్వాత వడపోసుకొని ఆ నీళ్ళు మీరు ఉదయం 10 గంటల లోపు కానీ 9 గంటల లోపు కానీ తాగేసేయండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తాగండి. తాగిన తర్వాత ఫస్ట్ రోజు, రెండో రోజు, మూడో రోజు ఎలా ఉంది, నాలుగో రోజు ఎలా ఉంది అన్నది మీరు కామెంట్ చేయండి. మీలో చాలా మార్పు వస్తుందండి, చాలా వరకు రిజల్ట్ వస్తుంది. మీకు తెలియని విషయాలు చాలా వరకు మీ బాడీలో మీరే తెలుసుకుంటారు. బాగుంటుంది చాలా వరకు. ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేవి ఏమీ వేయలేదు, ఏమీ లేవు కూడా. ఉదయం 9 గంటల లోపు అలా ఒకసారి తీసుకోండి, సరిపోతుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.